మొంథా తీవ్ర తుపాను ప్రకాశం, నెల్లూరు జిల్లాలపై ప్రభావం చూపుతోంది. తుపాను గాలుల తీవ్రతకు అనేక చోట్ల వృక్షాలు నేలకొరిగాయి. సముద్రంలో అలల ఉధృతి మరింత పెరిగింది. ఇప్పటికే కురుస్తున్న జోరు వానలకు లోతట్టు ప్రాంతాల్లోకి, రోడ్లపైకి నీరు చేరి రాకపోకలకు ఇబ్బంది కలుగుతోంది. తీర ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు.
మొంథా తుపాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో వర్షాలు దంచికొట్టాయి. సముద్ర తీరంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నగరంలోని పలు కాలనీలు ముంపునకు గురయ్యాయి. సంగం మండలం వంగల్లు గ్రామంలో భారీ వర్షాలకు కాజ్వేపై వరద ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిపేశారు. తుమ్మలపెంట సముద్ర తీరంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కావలిలోని పెద్ద చెరువును పరిశీలించి లోతట్టు ప్రాంత ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. భారీ వర్షాలకు నెల్లూరు నగరంలోని పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. కాలువలు, రోడ్లు ఏకమవడంతో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. ఆత్మకూరు బస్టాండు అండర్ బ్రిడ్జి వద్ద వాహనాలు నీళ్లలో నిలిచిపోయాయి. జిల్లాలోని 12 మండలాల్లో 4000 ఎకరాల్లో వరి, సజ్జ, వేరుశనగ, మినుము పంటలకు నష్టం వాటిల్లింది. పొట్లూరు, గుడ్లూరు మధ్య రాళ్లవాగు వంతెనపై నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. కందుకూరు, కావలి మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. సర్వేపల్లి రిజర్వాయర్ కట్టలు బలహీనంగా మారడంతో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలన చేశారు. ముందు జాగ్రత్తగా కొంత నీటిని విడుదల చేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కుండపోత వర్షం వల్ల జనజీవనం స్తంభించింది. తీర ప్రాంత మండలాల్లో మంగళవారం మధ్యాహ్నం నుంచి ఈదురుగాలుల తీవ్రత పెరిగింది. వాగులు పొంగి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఒంగోలులో విద్యుత్ సరఫరా నిలిచింది. నగర శివారు కాలనీలు, లోతట్టు గ్రామాలు జలమయం కావడంతో 2377 మందిని 54 పునరావాస కేంద్రాలకు తరలించారు. పలుచోట్ల స్తంభాలపై చెట్ల కొమ్మలు పడ్డంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ప్రకాశం జిల్లా వంగమూరు వాగులో చిక్కుకున్న నలుగురిని ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది రక్షించారు. భైరవకోన జలపాతం ఉగ్రరూపం దాల్చింది. ముందస్తు చర్యల్లో భాగంగా పర్యాటకులు రాకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. కనిగిరి నియోజకవర్గంలో గోకులం గ్రామం వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిపివేశారు. పందువగండి జలాశయం గేట్ల నుంచి నీళ్లు లీకవుతుండటంతో సమీప గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.